ఒకనాటి తమిళ అందాల హీరో కార్తీక్. ఈ పేరు ఎయిటీస్లో సౌత్ ఇండస్ట్రీలో ఒక ప్రకంపనం. ప్రేమ కథా చిత్రాలతో యువత గుండెల్లో కొలువు తీరిన అద్భుత హీరో. భారతీరాజా అలైగల్ ఓవితెల్లై సినిమాతో కోలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చారు. దాన్ని రీమేక్ సీతాకోక చిలుక ద్వారా తెలుగులోకి కూడా మురళి పేరుతో పరిచయం అయ్యారు. అన్వేషణ, అనుబంధం, అభినందన, వీరభద్రుడు, ఓం లాంటి సినిమాలతో తెలుగులో కూడా మంచి పాపులారిటీని తెచ్చుకున్నారు. పేరుకే తమిళ నటుడు అయినా కూడా తెలుగులో తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న కార్తీక్ గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పదమూడున ఆర్ ముత్తురామన్ సులోచన దంపతులకు చెన్నైలో జన్మించారు కార్తీక్. ఆయన తండ్రి ముత్తురామన్ కూడా ప్రముఖ నటుడు, డైరెక్టర్. ఆయన తండ్రి ముత్తురామన్ గారు తమిళంలో ఒకప్పుడు అగ్ర దర్శకుడిగా పలు చిత్రాలను తెరకెక్కించారు. ఈయన ఎక్కువగా రజనీకాంత్ గారితో సినిమాలను తెరకెక్కించారు. రజనీకాంత్ గారు సూపర్ స్టార్ అవ్వడానికి కార్తీక్ తండ్రి ముత్తురామన్ గారి సినిమాలే కీరోలును పోషించాయి. ఆర్ ముత్తురామన్ గారు తమిళ ఇండస్ట్రీలో పెద్ద నటుడు. నవరస తిలకం బిరుదుతో తమిళ జనాలు పిలుచుకునేవారు. ఎయిటీస్ నైంటీస్ లో కార్తీక్ తమిళ్లో మంచి మంచి సినిమాలు చేశారు. అవి తెలుగులో కూడా విడుదలై మంచి సక్సెస్ సాధించాయి. కార్తీక్ గారి గురించి మాట్లాడుకోవాలి అంటే తెలుగులో ఆయన తొలి సినిమా సీతాకోక చిలుక గురించి మాట్లాడుకోవాలి. పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై శంకరాభరణం వంటి ప్రతిష్టాత్మక చిత్రం తరువాత ఎటువంటి చిత్రం రాబోతుందో అన్న ఉత్కంఠ సినీ ప్రేక్షకుల్లో ఉండేది. ఆ ఎక్స్పెక్టేషన్ను అందుకోవడం అంత ఆషామాషీ కాదు. అలాంటిది సీతాకోక చిలుక అనే ఓ టీనేజ్ లవ్ స్టోరీతో మళ్లీ ట్రెండ్ సెట్ చేశారు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు. చివరిదాకా నిబద్ధతతో తాము నమ్ముకున్న విలువలకు కట్టుబడి చిత్రాలను నిర్మించిన అరుదైన నిర్మాతలు ఉన్నారు. అలాంటి వారిలో పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు ఒకరు. తాను నిర్మించిన చిత్రాలలోనూ, నిర్మాణ సారథిగా వ్యవహరించిన సినిమాలలోనూ సంగీత సాహిత్యాలకు, కథా కథనానికి పెద్దపీట వేస్తూ సాగారు ఏడిద నాగేశ్వరరావు గారు. ఎక్కడా రాజీ పడకుండా టాప్ స్టార్ కాల్ షీట్స్ లభించినా తన పంతాలోనే సాగారు తప్ప ఏనాడు తాను నమ్మిన విలువలకు తిలోదకాలు ఇవ్వలేదాయన. ఒకే ఒక శంకరాభరణం చిత్రం తీసి నిర్మాతగా తన అభిరుచిని లోకానికి చాటారు ఆయన. అప్పటి నుంచి పూర్ణోదయ మూవీ సంస్థ నుంచి వచ్చే చిత్రాల కోసం జనం సైతం ఆసక్తిగా ఎదురు చూసేవారు. నలభై ఏళ్ల క్రితం యువతను విశేషంగా ఆకట్టుకునేలా ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించిన చిత్రం సీతాకోక చిలుక. భారతీరాజా దర్శకత్వంలో పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై రూపొందించిన ఈ చిత్రం ద్వారా కార్తీక్ మురళి పేరుతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ముచ్చర్ల అరుణ నాయికగా ఈ చిత్రం ద్వారానే పరిచయమై అలరించారు. అలాగే ప్రముఖ హాస్యనటుడు ఆలీ గారికి తన సినీ ప్రస్థానంలో బాలనటుడిగా ఎదిగిన చిత్రం ఇది. ఇళయరాజా గారి స్వరకల్పన, వేటూరి గారి పదరచన ఈ చిత్రాన్ని మరింత హృదయంగా మలిచేలా చేశాయి. ఈనాటికి ఈ చిత్రంలోని పాటలు వీణులకు విందు చేస్తూనే ఉండటం విశేషం. తమిళంలో భారతీరాజా గారు తెరకెక్కించిన అలైగల్ ఓయివత్తల్లై చిత్రం ఈ సీతాకోక చిలుకకు ఆధారం.
ఆ సినిమా షూటింగ్ మొదలైన కొద్ది రోజులకే ఈ చిత్రం కూడా ఆరంభమైంది. ఇందులోని కథాంశం ఏడిద నాగేశ్వరరావు గారికి నచ్చడంతో దీనిని తెలుగులో చేయాలని అనిపించి సీతాకోక చిలుక నిర్మాణం పూర్తయి ఆగస్టు ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే ఓ బ్రాహ్మణ అబ్బాయి క్రిస్టియన్ అమ్మాయిని ప్రేమిస్తాడు. అందుకు ఆ అమ్మాయి అన్న అంగీకరించడు. పైగా ఆ ఊరిలో ఆ క్రిస్టియన్ ఆసామి పెద్ద మనిషిగా చలామణి అవుతూ ఉంటాడు. అతనికి అడ్డు చెప్పే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. అలాంటి పరిస్థితులలో హీరో హీరోయిన్ లేచిపోవాలని ప్రయత్నిస్తారు. దీనిని అడ్డుకునేందుకు వచ్చిన అమ్మాయి అన్నను అతను గౌరవించే క్రిస్టియన్ ఫాదర్ సైతం వారించి ప్రేమకు కులమతాలు లేవని బోధిస్తారు. మతం కంటే మానవత్వం గొప్పదని చాటి చెబుతారు. చివరకు ప్రేమ జంట సీతాకోక చిలుకల్లా తాము కోరుకున్న ప్రపంచంలోకి వెళ్లిపోవడంతో కథ సుఖాంతమవుతుంది. ప్రేమ జంటగా కార్తీక్, అరుణ నటించగా ఆమె అన్న డేవిడ్ పాత్రలో శరత్ బాబు అభినయించారు. మిగిలిన పాత్రల్లో సిల్క్ స్మిత, రాళ్లపల్లి జగ్గయ్య, డబ్బింగ్ జానకి, బాలనటుడిగా ఆలీ కనిపిస్తారు. ఈ చిత్రానికి కథ మణివన్నన్ రాయగా కె బాబురావు గారు తెలుగులో సహకారం అందించారు. జంధ్యాల గారి మాటలు కథను బలాన్ని చేకూర్చాయి. ఇక ఇళయరాజా వేటూరి గారి కాంబినేషన్ ప్రాణం పోసింది. ఇందులోని అన్ని పాటలు విశేషంగా అలరించాయి. ముఖ్యంగా మాటే మంత్రము మనసే బంధము పాట ఈనాటికి ప్రేమ పక్షులను ఆకర్షిస్తూనే ఉంది. పాడింది పాడింది పట్నాల కాకి అనే పాట, మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మా, అలలు కలలు ఎగిసి వంటి పాటలు కూడా ఇప్పటికీ జనం మదిని దోచేస్తూనే ఉన్నాయి. ఈ చిత్రం ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కేంద్ర ప్రభుత్వం అవార్డును కూడా సొంతం చేసుకుంది. ఆ ఏడాది ఉత్తమ చిత్రంగా బంగారు నందిని కూడా సొంతం చేసుకుంది. ఆలీకి ఉత్తమ బాలనటుడిగా నంది అవార్డు కూడా వచ్చింది. పది కేంద్రాల్లో శత దినోత్సవం జరుపుకుంది. ఆ తరువాత అనేక చిత్రాలు మతాంతర వివాహాల నేపథ్యంలో తెరకెక్కించడానికి సీతాకోక చిలుక చిత్రం ప్రేరణగా నిలిచింది. సీతాకోక చిలుక సినిమా తీస్తున్నప్పుడు భారతీరాజా గారు ట్రాజడీ చేద్దామని అనుకున్నారు. అప్పుడు ఏడిద నాగేశ్వరరావు గారు హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలనుకున్నారు. అలా కొన్ని రోజులకు గాను నాగేశ్వరరావు గారు చెప్పిన దానికి భారతీరాజా గారు ఒప్పుకోలేదు. ఇక నిడివ విషయంలో కూడా కొంత తొలగించాలన్నారు. అప్పుడు భారతీరాజా గారు డైరెక్టర్ మీరా నీనా అన్నారు కోపంగా. మీరేనండి, కాకపోతే నేను ఎడిట్ చేసి చూపిస్తాను, నచ్చితేనే ఉంచుదాం, లేదంటే మీరు తీసినట్లు విడుదల చేద్దామని అన్నారు. ఎడిట్ చేశారు. అప్పుడు భారతీరాజా గారు మనస్ఫూర్తిగా అభినందించారు. ఆయన గొప్పదనం అక్కడుంది. ఇదే సినిమాను ఇళయరాజా గారి సోదరుడు తమిళంలో నిర్మించారు. రెండింటిలోనూ కార్తీక్ హీరో. నా సలహా మీదట వాళ్ళు కూడా ఎడిట్ చేసుకున్నారు. రెండు భాషల్లోనూ ఘన విజయం సాధించింది అంటూ ఏడిద నాగేశ్వరరావు గారు గతంలో చెప్పుకొచ్చారు. ఎయిటీస్ నైంటీస్లో కార్తీక్ తమిళ్లో చాలా మంచి మంచి సినిమాలు చేశారు. అవి తెలుగులో కూడా విడుదలై మంచి విజయాలను సాధించాయి.
కొంతకాలం పాటు సౌత్ ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ సినిమాలు చేసిన టూ థౌజండ్ నుంచి ఆయన సినిమాల గ్రాఫ్ పడిపోయింది. చేసిన సినిమాలన్నీ రిలీజ్ కాక మొదలుపెట్టిన సినిమాలు అర్ధాంతరంగా ఆగిపోయి కొన్ని సమస్యలు ఎదురయ్యాయి. పంతొమ్మిది వందల ఎనభైలో పీక్ స్టేజ్లో ఉన్న సమయంలోనే టాలీవుడ్లో కూడా అభినందన లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాల్లో నటించి ఇక్కడ కూడా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. నిజ జీవితంలోకి వెళ్తే చెన్నైలో జన్మించిన కార్తీక్ బ్యాచిలర్ డిగ్రీ వరకు చదువంతా అక్కడే పూర్తి చేశారు. తన తండ్రి ఆర్ ముత్తురామన్ కూడా అక్కడ అగ్రనటుడు కావడంతో అందరిలాగానే తాను కూడా చిన్నప్పటి నుంచి హీరో కావాలని కలలు కన్నారు. చదువు పూర్తి కాగానే తమిళ టాప్ డైరెక్టర్ భారతీరాజా డైరెక్షన్లో సినీ రంగ ప్రవేశం చేశారు. Mani Ratnam, K Balachander, Bharathiraja, Visu, R Sundararajan, Ameer Rajan, R V Uday Kumar, Priyadarshan, Fazil, Vikraman, K S Ravikumar, P Vasu వంటి అగ్రదర్శకుల సినిమాల్లో నటించి కోలీవుడ్లో తనకంటూ ప్రత్యేక మార్కెట్ను సంపాదించుకున్నారు. ఇక మణిరత్నం గారి డైరెక్షన్లో నటించి తమిళంలో విడుదలైన సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా అగ్ని నక్షత్రం. తెలుగులో ఇదే సినిమా ఘర్షణ పేరుతో విడుదలై తెలుగులో కూడా ఈ చిత్రం ఘన విజయం సాధించి ఇక్కడ కూడా ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. అప్పటి నుంచి కార్తీక్ స్టార్ హీరోగా తెలుగునాట కూడా తనకంటూ ప్రత్యేక ముద్రను ఏర్పరచుకున్నారు. హీరోగా తన కెరియర్ మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిన తన కోస్టార్ అయిన రాగిణి గారిని వివాహం చేసుకున్నారు. ఆమె పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ఇక వీరికి ఇద్దరు పిల్లలు, గౌతమ్ కార్తీక్, గైన్ కార్తీక్. ఇక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కార్తీక్ గారు మరో పెళ్లిని చేసుకున్నారు. రెండవ పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, తన భార్య రాగిణి చెల్లెల్నే. ఆమె పేరు రతి. ఇక వీరికి మరొక కుమారుడు జన్మించారు. తన పేరు తిరణ్ కార్తీక్. ఇక ఆ తర్వాత తన కెరియర్ మంచి పీక్ స్టేజ్లో ఉన్నప్పుడే పాలిటిక్స్ లో అడుగుపెట్టారు నటుడు కార్తీక్. ఇక కార్తీక్ తనయుడు గౌతమ్ కార్తీక్ హీరోగా పలు సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. తను హీరోగా పరిచయమైన కడలి చిత్రం తెలుగులో కూడా రీమేక్ అయింది. ఈ చిత్రాన్ని మణిరత్నం గారు డైరెక్ట్ చేశారు. ఇక కార్తీక్ గారు చివరిగా కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన ఓం త్రీడీ సినిమాలో విలన్ గా నటించారు. ఇది ఆయన తెలుగులో నటించిన చివరి సినిమాగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా అలనాటి స్టార్ హీరో కార్తీక్ గారు మళ్ళీ మంచి మంచి సినిమాలు నటించి అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి కార్తీక్ గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.